హాయ్ అండి, అందరికీ నమస్కారం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రముఖ వ్యక్తి గురించి నేను మాట్లాడాలనుకుంటున్నానండి. ఎవరో కాదండి, పర్యావరణ మన జూన్ ఐదున మన ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజు కొమెర అంకారావు గారని ఆయనకి అడ్వైజర్ కింద, అంటే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు కింద నియమించారండి మన ఏపీ గవర్నమెంట్. అంటే ఆయన చదువుకున్న చదువు ఏంటనుకుంటున్నారు? టెన్త్ క్లాస్ అనుకుంటారండి ఆయన చదువుకున్నది. ఆయన చెప్పిన దాన్ని బట్టి టెన్త్ క్లాస్ అవగానే నేను అడవుల్లోకి వచ్చేసాను అని చెప్పారు. నేను అలా అనుకుంటున్నాను, నాకు కరెక్ట్గా తెలియదు కానీ ఆ విషయంలో మరీ ఎక్కువ చదువుకున్న వ్యక్తి కాదు. ఎందుకంటే మన సీఎం గారు కూడా అన్నారండి, ఐఎఫ్ఎస్ చదువుకోకపోయినా ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కంటే ఎక్కువ అనుభవం, ఎక్కువ కృషి చేసిన వ్యక్తి అంకారావు అన్నారండి. అవును, ఎందుకంటేనండి ఆయన పద్నాలుగో సంవత్సరంలో పద్నాలుగో సంవత్సరంలో ఒక పక్షి చనిపోయిందంటండి అడవుల్లో. ఆ పక్షి ఎందుకు చనిపోయిందంటే ఆ పక్షి శరీరంలో ప్లాస్టిక్ ఎక్కువ ఉందంటండి. అంటే పక్షి ప్లాస్టిక్ని తినేసిందండి, కాబట్టి చనిపోయిందంట. అది చూసండి ఆయనకి చాలా బాధేసిందంట. ఎందుకంటే వాళ్ళు నల్లమల్ల అడవులకి దగ్గరగా ఉంటారండి. వాళ్ళు ఎక్కువగా బయటికి అంటే ఏదన్నా పండు కావాలన్నా ఏదన్నా కావాలంటే ఇప్పట్లాగా రోడ్డు మీద పెట్టి అమ్మేవారు కాదండి. అప్పుడు మేము అడవుల్లోకి వెళ్ళి ఆ పళ్ళు అవి తెచ్చుకుని తినేవాళ్ళం. ఆ రోజుల్లో అలా తినేవాళ్ళం. అంటే ఏ పండైనా సరే దొరికేదండి అడవులకి వెళ్తే. ఇప్పటికీ కూడా చూడండి, కొంతమంది సీతాఫలాలు అవి అడవి సీతాఫలాలని తీసుకొస్తారు కదండి, అలా అనమాట. అంటే ప్రతిదీ కూడా మనకి ప్రకృతి ఇచ్చేదండి ఆ సంపదని. మనం మనం దాన్ని ఏ విధంగానూ కూడా డిస్టర్బ్ చేయకపోతే ప్రకృతి వైవిధ్యం చాలా బాగుంటుంది, అంతా బాగుంటుందండి. కానీ ఇలాగా జరుగుతున్న తరుణంలో ఆయన ఏం చేసేవారంటేనంట, అంటే మీరు కూడా చూసే ఉంటారండి చాలా వాట్సాప్లోను వాటిల్లోనూ, కానీ కొంతమంది చూడకపోవచ్చు కదా. అంటే నా వీడియో కూడా చాలామంది చూసేస్తారని కాదు, కానీ కొంతమంది చూసిన వాళ్ళకైనా నాకు చెప్పాలని, నాది షేర్ చేసుకోవాలని అనిపించింది, అందు గురించండి. అంటే అంకారావు గారికి ఎంత పరిజ్ఞానం ఉందో చూడండి అసలు ఆ విషయంలో. అంటే ఆయన అడవులకి వెళ్ళంటండి, మొత్తం ప్లాస్టిక్ ఏరడం అనమాట. ఎక్కడైతే ప్లాస్టిక్ ఉందో ఆ ప్లాస్టిక్ని ఏరడం. తర్వాత సీసాలు, అంటే కొంతమంది తాగేసి పడేస్తూ ఉంటారు కదండి చెట్ల కింద అలాగా, ఆ సీసాలని అవి ఏరుకు రావడం ఇలా చేసేవారంట. అలాగే కొన్ని తర్వాత విత్తనాలు ఉంటాయి కదండి, విత్తనాలని మట్టిలో బంతుల్లా తయారు చేసి వాటిని జల్లేవారంట.
అంతేకాకుండా విత్తనాలు చల్లడం వల్ల కొంత టైం పడుతుందని మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మొక్కల్ని నాటడం, అలాగే ఆ మొక్కలకి నీరు కూడా పోయడం. అంటే ఆ నీరు ఎలా అండి, ఆయన ఎప్పుడు కూడా ఆయన స్కూటీలోనంటండి, ఆయన స్కూటర్‌లో గానీ, స్కూటీలో గానీ ఏంటంటే ఒక రెండు మైక సంచులు ఉంచుకుంటాడంట ఆయన. ఎందు గురించంటే అక్కడికి వెళ్ళినప్పుడు అవి ఏరడానికండి. ఎక్కడైనా ఉన్నప్పుడు ప్లాస్టిక్ ఏరుకోవడానికని ఉంచుకుంటారంట. అలా ఏరడం అండి. అలాగే ఆ మొక్కలకి నీరు ఎలా పోయడం అంటే నేను చూసానండి. బీబీసీ కూడా న్యూసు తీసింది. ఆహ్, అది ఆయన ఏంటంటే గుంతలు అవి ఉంటాయి కదండీ! వాటరు అక్కడ ఉండిపోయినవి ఉంటాయి కదా! ఆటిల్లోంచి వాటర్ తెచ్చుకుని మొక్కలకి నీళ్ళు పోయడం అండి. మొక్కలు నాటడం. అంటే ఇవన్నీ కూడా ఎవరు ఆయనకి ఇలా చేయమని చెప్పలేదు. కానీ ఆయనకి ప్రకృతి మీద ఉన్న ప్రేమండి. అంటే ప్రకృతి పట్ల ఆయనకి ప్రకృతి ఎంత విలువైందో అంత అది మరి ఆయనకి ఎలా వచ్చిందో నిజంగా భలే ఆశ్చర్యంగా అనిపించిందండి నాకు. ఆ వయసు నుంచి కూడా అలా ఎళ్ళడం. ప్ర అంటే వాళ్ళు ఆహ్, అక్కడికి ఎక్కువగా అడవులకెళ్ళేవారంట. మరి వాళ్ళ పేరెంట్స్ ఆళ్ళతో వెళ్ళేవారో ఏంటో తెలీదు కానీ అడవులకి ఎక్ అంటే ఇలాంటి వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలండి నిజంగా చెప్పాలంటే. ఇంటర్వ్యూ చేస్తే మనకి కూడా తెలుస్తది. అలా ఎళ్ళేవారంట. వెళ్ళినప్పుడు అక్కడ అన్నీ చూ ఎ అలాంటి పరిస్థితులన్నీ చూసి ఆయన ఏరడం. అంతేకాకుండా కొంత ఏరియాని చదును చేసంటండి ఆహ్, కొన్ని జొన్నలు ఇవన్నీ కూడా పండిస్తాడంట ఆయన. అంటే ఆయన సొంతంగా వ్యాపారం అది అమ్ముకోవడానికి కాదండి. ఓన్లీ పక్షుల గురించే పండిస్తాడంట. ఆ అడవి పక్షులందరూ తినాలని పండిస్తారంటండి. అలాగే ఆయన ఏం చెప్తున్నారంటే ఆహ్, ఆహ్, ఆ సందేశం అండి ఆయనిచ్చేది. మనకి సూక్ష్మ రూపంలో చూస్తే, సూక్ష్మ కోణంలో చూస్తే ప్రకృతి నుంచి నేర్చుకునేది చాలా ఉందండి. అసలు చాలా ఉంది మనం నేర్చుకోవాలి గానీ, అంటే కొన్ని పూర్వం రోజుల్లో ఏంటంటే రాజులు ఈ నల్లమల్ల అడవులకు తీసుకొచ్చి చదువు చెప్పేవారంట. పలానా చెట్టు ఇలాగా, పలానా చెట్టు అలాగా, ఈ ఔషధం దీనికి పనిచేస్తుంది, ఈ ఔషధం దీనికి పనిచేస్తుంది. మనకి ఎన్నో రకాల ఔషధ గుణాలున్న మొక్కలు కూడా అంతరించిపోతున్నాయని అతను చెప్తున్నాడండి. అంతే కదండీ! మన పెద్దలు ఆహ్, కొన్ని ఉంటాయండి. ఇది ఏసుకుంటే ఇది తగ్గుద్ది, ఇది ఏసుకుంటే ఇది ప్రతిదానికి మనం ఇంగ్లీష్ మెడిసిన్‌కి వెళ్ళేవాళ్ళం కాదు కదండీ పూర్వం. ఆ! అలాగా అంటే ఆళ్ళు తెలిసింది ఆళ్ళ చుట్టుపక్కలున్న ఆహ్, ఔషధ గుణాల్ని వాడి వాళ్ళు తగ్గించుకునేవారనమాట. అలాగా అంటే మన పూర్వం రోజుల్లో ఆహ్, ఎంతమందున్నారండి అసల శాస్త్రాలు ఔ ఔషధ గుణాలు తెలిసిన వాళ్ళు. అవన్నీ కూడా తెలిసిన వాళ్ళున్నారు. అంతరించిపోయారు. ఆయన ఏమంటున్నాడంటే అండి నిజంగా అది ఆ మాట అసలు చదువుకున్న వ్యక్తుల నోట్లోంచి కూడా రావండి ఆ మాటలు. ఏమంటున్నాడంటే, ఒక శతాధిక వృద్ధుడు ఒక లైబ్రరీ అండి నిజంగా. ఆయన దగ్గర ఎన్నో ఉంటాయి, అనుభవాలుంటాయి, ఎంతో పరిజ్ఞానం ఉంటది. ఒక శతా శతాధిక వృద్ధుడిని కోల్పోయినట్లయితే ఒక బుక్‌ని కోల్పోయినట్లే అంటున్నాడండి ఆయన.
అవునండి. నిజంగా. పూర్వం, పూర్వం వాళ్ళు ద- వాళ్ళకి ఎన్నో విషయాలు తెలుసండి నిజంగా. వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకునేది చాలా ఉంటది. ఇప్పుడు ఎవరు వింటున్నాం చెప్పండి అసలు. ఇప్పుడు ఎంతసేపు ఎవరన్నా ఏమన్నా మాట్లాడుకుంటున్నా కూడా వినట్లేదు. అంటే వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు చెప్పుకునే మాటలు వినమని కాదండి. ఒక కాన్వర్సేషన్ జరుగుతున్నప్పుడు, అంటే ఒక పెద్దలిద్దరు కూర్చుని ఏదన్నా ఒక విషయం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మనం అది వింటూ ఉంటే దాని నుంచి చాలా నేర్చుకుంటామండి నిజంగా. అంటే నిజంగా నేనైతే నేర్చుకున్నానండి అలాగా. చాలా విషయాలు నేర్చుకున్నాను. అది ఇంకొకసారి ఎప్పుడైనా చెప్తానండి. మ్యాటర్ డైవర్ట్ అయిపోద్ది మళ్ళీ. సో ఇతను అలా చెప్తున్నారండి. అయితే అలాగే ఆయన చెప్పేది ఏంటంటే, మనకి ఆహ్, కోతులు అవి ఉంటాయి కదండీ! వాటికి మన బయట ఏదన్నా పల్లెటూరులోని ఆటిల్లోని వచ్చినప్పుడు వాటికి ఫీడింగ్ ఎక్కువ చేసేస్తున్నారు. అలా చేయకూడదు. మనం చెట్లని అడవుల్లో పెంచడానికి చూడాలి. అడవుల్లో చెట్లు పాడవకుండా చూడాలి మనం. అప్పుడు చక్కగా అవి వాటి దగ్గరే ఉండి ఆ పళ్ళు తింటూ అక్కడే ఉంటాయి. అక్కడ ఆహ్, మనకి మ- జీవజాతులు ఎలా అంతరించిపోతున్నాయి, అలా మొక్కలు కూడా అంతరించిపోతుంటే అవి తినడానికి తిండి లేక బయటకు వచ్చినప్పుడు మన వాళ్ళు ఏంటంటే అండి, పుణ్యం పుణ్యం అని ఊరికే పెట్టేస్తున్నారండి. పుణ్యం అలా కాదండి. వెళ్ళి మనం అడవుల్లోకి వెళ్ళి ఓ మొక్క వేస్తే పుణ్యం వస్తుందండి నిజంగా. అంటే మనం వర్షాకాలం ఏం చేయాలంటే విత్తనాలు పట్టుకెళ్ళి, ఆయన అనేది ఏంటంటే ఇప్పుడు ఏదో వంద విత్తనాలు ఉన్నాయండి, అదేం పెద్ద ఖరీదు కాదు కదా, ఇలా వెళ్ళి చల్లామనుకోండి అందులో ఒక మొక్కైనా మొలవదంటారా? ఒక్కొక్కసారి వాతావరణ పరిస్థితులు అన్నీ అనుకూలిస్తే ఇంకా ఎక్కువ మొక్కలు కూడా మొలుస్తాయండి. అలాగే ఎవరం చేస్తాం చెప్పండి నిజంగా. అది ఒకటి చెప్తున్నారు ఆయన. తర్వాత ఏంటంటే ఇంకొకటి మాట అసలు ఆయన భలే మాట్లాడారండి. అది ఎలా అంటే నేను చిన్నగా రాసుకున్నాను. అంటే ఆయన మాటలు ఎలా మాట్లాడారో అలాగే చెప్పాలి. అది అది ఎలా చెప్పారంటే, మనం పని చెయ్యాలి, వాళ్ళు చూడాలి, వాళ్ళు మారాలి. మారారు, మారుతున్నారు, మారుతారు కూడా, ఇంకా మారుతారు కూడా. అంటే చూడండి ఆయన ఎలా చెప్తున్నారు అంటే అంత పాజిటివ్ కోణం అనమాట అండి అది. అలాగ అంటే ఆయన ఎవరిని కూడా ఏ విధంగాను కూడా ఈ ఎవరు ఏమనుకున్నా కూడా ఎవరు ఏమనుకోరంట కూడానండి. అంటే అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి అని చెప్తారంట. అంటే ప్లాస్టిక్ ఏరుకోవడానికి వస్తే అక్కడ మేము ఆ చెట్టు కింద తాగేము, అక్కడ పడేసాము, అవి కూడా ఏరుకో అలా చెప్తారంటండి. అంటే ఈయన అవి ఏరుకుని అమ్ముకునే వ్యక్తి అని కొన్ని రోజులు అనుకునేవారంట. తర్వాత ఆయన వివరించి చెప్పి, అంటే దీనివల్ల మనకు వచ్చే నష్టాలేంటి, దీనివల్ల మనం ఎంత నష్టపోతున్నాం, ఇవన్నీ కూడా వాళ్ళకి వివరించి చెప్పి అర్థమయ్యేలా చెప్పండి. అప్పుడు వాళ్ళ అవగాహన తీసుకొస్తూ తీసుకురావడం మొదలుపెట్టారు. అంటే పద్నాలుగు సంవత్సరాల వయసులో ఆయన స్టార్ట్ చేసి ఇప్పటికి నలభై మూడు సంవత్సరాల వయసు అండి. అంటే వారంలో ఒక నాలుగు రోజులు వర్క్ దీనికి చేసి ఇంకొక మూడు రోజులు ఆయన సొంతంగా ఆయన పనులు చేసుకుంటారంటండి. అంటే ఎంత ఆహ్, ప్రకృతి మీద ఎంత ప్రేమ ఉంటే ఆయన చేస్తున్నారు చెప్పండి. ఇంకా భూమి మీద అలాంటి వాళ్ళు ఉండబట్టే ఆహ్, మన భూమి ఇంకా ఇలా ఉందండి. ఆహ్, మనకి ఆహ్, ప్రకృతి ప్రకృతికి కోపం వస్తదండి. అంటే ఇప్పుడు ఆహ్, మనం చెప్తుంది. ఇప్పుడు ప్రకృతి వాళ్ళ ద్వారా చెప్పిస్తుంది. ఇప్పుడు అంకారావు గారు వాళ్ళ ద్వారా మనకి కొంతమంది ఉంటారు కదండీ పెద్దలు. వాళ్ళ ద్వారా కూడా ఎంతో నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు, బోలెడు గురువులు మన శాస్త్రాల్లో, సాంప్రదాయాల్లో, అలాగే భగవద్గీతలో కూడా ఉందండి ప్రకృతి గురించి. ప్రకృతి నేనే, ఆ శక్తి నేనే, ప్రకృతి అనేది ఏదో కాదు, ఆ ప్రకృతి శక్తి నేనే అంటున్నాడండి. ఎవరు? మన శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నారు భగవద్గీతలో. మరి ఆయన్ని ఆ ప్రకృతిని పాడు చేస్తే భగవంతుడికి ఆ మన ఇబ్బంది కలిగించినట్టు కాదా అండి? అలా ఎందుకు అర్థం చేసుకోవట్లేదండి మనం? ఎన్నో చేసేస్తున్నాం. తర్వాత ఆయన ఇంకోటి ఏం చెప్తున్నారంటే, అడవుల్లోకి చూడడానికి వస్తున్నారండి. అడవుల్లోకి ఎంజాయ్ చేయడానికి వచ్చి తర్వాత రకరకాల పదార్థాలు అక్కడ తినేసి పడేసి, అంటే ఇప్పుడు మనకి ఏంటంటే అండి, ఇంటి దగ్గర నుంచి ఏయో తెచ్చుకుంటారు. తెచ్చుకుని ఆ ప్లాస్టిక్ కవరు వాటిల్లో తినేస్తారు. మళ్ళీ ఆ కవరు బిస్కెట్ల ప్యాకెట్ ఉందనుకోండి, ఇలా తింటారు కదా, వెంటనే అది అక్కడ పడేస్తారు. అంటే ప్రకృతి ఇచ్చిన సంపదని చూడ్డానికి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ప్రయాణం చేసి వచ్చి చూస్తారండి. అంటే ఎందుకు వస్తున్నారండి అక్కడికి? అంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ప్లేస్ కంటే కూడా అదొక ఆహ్లాదకరంగా ఉంటుందని దాన్ని చూసి ఎంజాయ్ చేయడానికి వస్తున్నారు. మరి అందరూ కూడా అలాగే ఎంజాయ్ చేయాలి కదా. కొన్ని రోజులు పోయిన తర్వాత దా అది ఒక చెత్త కుప్పలా ఉండాలా అండి? అసలు చూడండి, ఇప్పుడు మారేడుమిల్లి మా చిన్నప్పుడండి మారేడుమిల్లి అడవి కూడా నాకు తెలుసండి బాగా. ఎందుకంటే భద్రాచలంలో మా పెద్ద మేనత్త ఉన్నారండి. వాళ్ళ ఇంటికి మేము చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళం, హాలిడేస్లో అది కూడా వెళ్ళేవాళ్ళం. అప్పుడు బస్సు మీద తీసుకెళ్ళేవారు. పెద్దోళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదండి, ఘాట్ రూట్ అనేవారు అనమాట. ఘాట్ రూట్ అంటే అడవులు నుంచి మేము వెళ్ళేవాళ్ళం. అది చూసి నేను చాలా ఎంజాయ్ చేసేదాన్ని నిజంగా. అంటే వైవిధ్యం, ప్రకృతి వైవిధ్యం, ఏళ్ళు ఎలా వస్తాయి కిందకి. ఆ బస్సు ఇప్పుడంటే రూట్ ఇంకొంచెం ఎక్స్పెండ్ చేశారు కానండి, అంత అప్పుడు చాలా నేరోగా ఉండేది. డ్రైవర్స్ కూడా చాలా ఇదిగా తీసుకెళ్ళేవారు. ఆ వర్షాలు పడడం, అవి ఇలా రావడం, ఒక్కొక్క చోట అడవులు అంటుకుపోతూ ఉండేయండి. అవి కూడా నేను గమనించేదాన్ని. అలా ఉండేదండి. అప్పుడు చాలా ప్యూర్గా ఎక్కడ ఏం కనిపించేది కాదు. ఇప్పుడు మారేడుమిల్లి అక్కడికి చూడడానికి ఇప్పుడు ఎంతమంది సందర్శకులు వచ్చేస్తున్నారంటే అప్పట్లో అంత లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వాళ్ళు కూడా కొంత చూడడానికి ఒక అవి అక్కడ ఏవో రిసార్ట్స్ అని అవన్నీ ప్రైవేటు సంస్థలు అన్నీ ఏర్పాటు చేశారు. అంటే మనం చూసి ఆనందించడానికి ఎక్కడో ఉన్న వాళ్ళు వచ్చి ఇలాంటి ప్లేస్ని చూసి ఆనందిస్తారని వాళ్ళు అక్కడ అలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు. మనం ఏం చేస్తున్నామండి, యాక్చువల్గా అక్కడ అమ్మకూడదు, వాళ్ళు ప్లాస్టిక్ అమ్మనివ్వకూడదు, కానీ వాళ్ళు అమ్ముతున్నారు. ప్లాస్టిక్ బిర్యానీ పెడతారండి. ఆ బిర్యానీ ఎందులో పెడతారండి? ఆ ప్లాస్టిక్ పేపర్‌లో పెడతారు. ప్లాస్టిక్ పేపర్ కవర్ చేసున్న ఆటిల్లో మీరు ఏ ఏ అక్కడ ఏ హోటల్‌కెళ్ళినా అయ్యే పెడతారండి. అలాగే మన వాళ్ళు ఆహ్, తర్వాత ఏదైనా ప్యాక్ చేసి ఇప్పుడు వాళ్ళు అక్కడ చెట్టు కింద కూర్చొని తినాలనుకుంటున్నారనుకోండి, వాళ్ళు అన్నీ ప్యాక్ చేసి ఇస్తారు. ఎలా ఇస్తారనుకుంటున్నారు? అది వెదురు బొంగులో కూడా బిర్యానీ అవన్నీ ఇస్ ఇస్తారు కదండీ! దాన్ని కూడా ఒక ప్లాస్టిక్ దానికి ర్యాప్ చేసి అయి కూర అవన్నీ కూడా ప్లాస్టిక్ కవర్‌లో ఏసి, అలాగే బాటిల్స్ కొనుక్కుంటారు. ఇవన్నీ ఎళ్లి చెట్టు కింద కూర్చొని తిని, అసలు కనీసం అక్కడ డస్ట్‌బిన్ కూడా ఉంటదండి. కొంతమంది ఆ డస్ట్‌బిన్‌లో కూడా వెయ్యరు. అలా పడేస్తారంతే. అసలు వెళ్ళి చూడండి ఎంత ఉంటదండి అసలు అక్కడ ప్లాస్టిక్. అదంతా చూసి ఆయన చెప్తున్నాడనమాట. అంటే దయచేసి మనం ఆహ్, అడవుల్ని చూడడానికొచ్చి, మంచి ప్రదేశాలను చూడడానికొచ్చి, దాన్ని దానికి విఘాతం కలిగించి మనం వెళ్ళకూడదు అని చెప్తున్నాడండి ఆయన. అంటే మనం సూక్ష్మ రూపంలో గమనించినట్టయితే సూక్ష్మ కోణంలో అసలు ఎంతో నేర్చుకునేది ఉంది అని అంటున్నారు. అందులో ఒక ఉదాహరణగా ఏం చెప్పాడంటేనండి ఆయన, ఆహ్, రేల చెట్టు అని ఉంటదంటండి. ఆ రేల చెట్టు పువ్వు పూస్తే నలభై ఐదు రోజుల్లో వర్షం కురుస్తదంటండి. అంటే దాని ఆ ఆ పువ్వు కురిసిన నలభై ఐదు రోజుల్లో గ్యారంటీగా వర్షం పడుతుందంట. అలాగే మోదుగ చెట్టు అని ఏదో చెప్తున్నారు ఇంకొకటి. ఆ విత్తనం ఆహ్, అంటే చాలా వర్షం ఆహ్, చాలా ఇదిగా ఇబ్బందిగా ఉంటుంది తాత, అసలు వర్షాలు ఎప్పుడు పడతాయి ఏంటో అని శతాధిక వృద్ధుడు ఒక ఆయన, అంటే ఇంచుమించు ఆహ్, వంద సంవత్సరాల దగ్గరికి వచ్చేసిన వృ-, వృద్ధుడండి. అంటే తొంభై ఐదు అలా ఉంటాయేమో ఆయనకి. ఆయన ఏం చెప్పాడంటేనంట, మోదుగ చెట్టు విత్తనం ఆహ్, దానిలో ఉన్న కాయ తెస్తే ఆ విత్తనాన్ని చూసి కూడా చెప్పొచ్చురా ఎప్పుడు వర్షం పడుతుందో ఏంటో అని చెప్పాడంట. అది ఈయన తీసుకెళ్ళాడంట. అది ఓపెన్ చేసి అంటండి, మొలకంటండి కిందుంటే ఆహ్, పదిహేను రోజుల్లో ఏదో పడుద్దంట, మధ్యలో ఉంటే ఇన్ని రోజుల్లో పడుద్ది వర్షం, అలాగే పైన ఉంటే ఆహ్, ఇంకో ఇంకా ముప్పై రోజుల్లో పడుద్ది, అలా ఉంటుందంటండి. అంటే ఆ లోపల విత్ దాన్ని ఒలిస్తే దాని మధ్యలో ఉన్న విత్తనం మొలకని బట్టి ఆహ్, వాళ్ళు చెప్తారంటండి. అలాంటి శాస్త్రాలు అలా చెప్పే వృద్ధులు ఎవరున్నారండి? అసలు ఆ వృద్ధులు చెప్పేది ఎవరైనా వింటారా? అంతా ఏంటి అంతా సోది అంటారు అంతేనండి. ఆ సైంటిఫిక్గా ఇతనికి ఏం తెలీదు. అవునండి, మరి మనం సైంటిస్టులు ఇప్పుడు కనిపి ఇప్పుడు కనిపెట్టిందే సైంటిస్టులు ఇప్పుడు కనిపెడుతున్నారా అండి? మన పూర్వకాలంలో ఎంతోమంది ఎన్నో సిద్ధాంతాలు ఇప్పుడు మనం చాలా చెప్తున్నారు కదండి. ఇప్పుడు మనకి ఒక సిద్ధాంతం చెప్తున్నారు. ఈ సిద్ధాంతాలన్నీ కూడా ఇప్పుడే పుట్టించారండి. ఆ, సూ సూర్యుడు ఉన్నాడని, దాని చుట్టూరు గ్రహాలు ఉన్నాయని, ఇవన్నీ కూడా పూర్వకాలం నుంచి కూడా మన పెద్దలన్నీ చెప్తూ వచ్చిందే కదండి ఇది. వాటి నుంచే కదా బేస్ చేసుకుని ఏదైనా కూడా మన సైంటిస్టులు కనిపెట్టినా ఇంకొకరు కనిపెట్టినా ఇదంతా బేస్ చేసుకునేది దాన్ని బట్టే కదండి. ఆ, మన పెద్దలు గణిత శాస్త్రవేత్తలు వీళ్ళందరూ లేరా అండి? అంటే మన సైంటిస్టులు సరే వాళ్ళు చాలా ఆకాశంలో విమానంలో వెళ్తున్నాము ఇవన్నీ ఓకే అండి. ఇదంతా ఎలా ఉండాలండి?
ఆహ్, మనకి సుస్థిర అభివృద్ధి అనేది జరగాలి. సుస్థిర అభివృద్ధి అంటే మనం, మనం చేసే పనుల వల్ల ప్రకృతికి విఘాతం కలిగించకుండా మన సమగ్రతతో వెళ్ళాలండి. అంటే సుస్థిర అభివృద్ధి అంటే ఓ పక్క నుంచి మనం ఏదైనా కనిపెట్టినా, మనం ఏదైనా చేసినా కూడా మన చుట్టూ ఉన్న ప్రకృతికి విఘాతం కలిగించకుండా మనం చేసినప్పుడే అది సరైన అభివృద్ధి అవుతుందండి. అంతేకాకుండా మనం మనం ఏదో కనిపెడతాం, ఏదో చేస్తాం. ఎందుకంటే ప్లాస్టిక్ కనిపెట్టారు, ఏం చేస్తున్నారు ఇప్పుడు దాన్ని? విరివిగా వాడేస్తున్నారు, మామూలుగా కాదు అసలు. దానివల్ల ఎంత ఇబ్బంది కలుగుతుందండి అంటే చాలా వాటి వల్ల ఇబ్బంది ఉందండి, ఒక ప్లాస్టిక్ వల్లనే కాదు. కాకపోతే నేను తీసుకున్న కాన్సెప్ట్ దాని మీద ఫైట్ చేస్తున్నాను కాబట్టి దాని గురించి నేను మాట్లాడుతున్నాను. మరి ఇప్పుడు ఆయన అక్కడంతా ఏరింది ఎందుకండి? ఆయన ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు మనం ప్లాస్టిక్ అలా వదిలేసి వెళ్ళిపోతాం కదండి, ఆ జీవులు మన జంతువులు అవన్నీ కూడా అడవుల్లో తిరిగినప్పుడు నైట్ అవి ఆహారమే అనుకుని మన ఆవులు పొట్టకొస్తే మొత్తం ఇంత ఇన్ని కేజీలు ప్లాస్టిక్ వచ్చిందంట అన్నట్టు ఏనుగుల పొట్టలోంచి కూడా వస్తుందంటండి. అలాగా ఎన్నో అడవి పందులు అవన్నీ కూడా తినేస్తున్నాయంటండి. తినేసి అవి కూడా చనిపోతున్నాయంట. ఇంకా భూమి మీద అంటే జీవ వైవిధ్యం అండి. మనం చిన్నప్పటి నుంచి మనం చదువుకున్నాం కదండి, అన్నీ కూడా వృక్షశాస్త్రం ఇవన్నీ కూడా జీవశాస్త్రం ఇవన్నీ చదువుకుని పెరిగిన వాళ్ళమే కదా. ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉన్నాయండి. అన్నీ ఉండాలి, అన్నీ ఉంటేనే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం, అవి ఆరోగ్యంగా ఉంటాయి. వాటికి ఇబ్బంది కలిగించకూడదు, మనము ఇబ్బంది పడకూడదు. ఇప్పుడు ఈ ఆయన చెప్పినట్టు మనం జంతువులు ఏవైనా అడవి నుంచి వచ్చినట్లయితే దయచేసి వాటికి ఫీడింగ్ ఇవ్వడం మానేయండి. మీరు నిజంగా జంతువుకి ఏమన్నా పెట్టాలి అని మీకు నిజంగా ఆలోచన ఉందనుకోండి, మీరు ఏం చేస్తారంటే ఒక మొక్కను తీసుకెళ్ళి, ఒక జామ మొక్కో లేకపోతే ఒక నేరేడు మొక్కో ఏదన్నా మొక్కను తీసుకెళ్ళి, బాగా వర్షాలు పడతాయి చూడండి, ఆ వర్షాలు పడినప్పుడు అడవిలోకి వెళ్ళి నాటండి. ఆ వర్షాకాలంలో ఇంకా వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి అది సర్వే అవుతుందండి. మీరు ఒక పది మొక్కలు నాటండి, కనీసం అందులో నాలుగు మొక్కలన్నా బతుకుతాయండి. ఒకవేళ ఒకవేళ బతికితే అన్నీ బతకొచ్చు. అంటే మీరు ఎంతో మనస్ఫూర్తిగా ఆ మొక్కను వేసి భగవంతుడిని ఇది బతకాలి భగవంతుడా అని కోరుకుని ఎప్పుడైనా దగ్గరలో ఎప్పుడైనా <laughs> వేసారనుకోండి, దగ్గరలో ఉన్న అడవుల్లో ఎప్పుడైనా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వెళ్ళి అది ఎలా ఉందో చూసి దాని పోషణ కొంచెం చూస్తూ ఉన్నట్లయితే అది ఎదుగుద్దండి. కానీ అలా చెయ్యం కదా, ఏంటో ఏదో పుణ్యం వచ్చేస్తుంది పుణ్యం వచ్చేస్తుంది అని ఇలా పెట్టేస్తుంటే అవన్నీ కూడా కోతులు ఏం చేస్తున్నాయండి, అవి ఇక్కడే ఉంటున్నాయి. ఉండి ఎవరైనా మనం పాదులు వేసుకున్నాం అనుకోండి, ఆర్గానిక్గా పండించుకుందామని మన దొడ్లో ప్లేస్ ఉందని పాదులు వేసుకున్నాం అనుకోండి, అవన్నీ వచ్చి ఆ కూరగాయలు అవన్నీ తినేస్తున్నాయండి. నిరుత్సాహం మనకి, ఇవన్నీ వేస్తే ఏం లాభం, ఈ కోతులతో పడలేకపోతున్నాం. అక్కడి నుంచి అసలు కొన్ని ఊళ్ళల్లో అయితేనండి నేను చూశాను మా చుట్టాల ఊళ్ళల్లో వాళ్ళు అసలు మొత్తం కోతుల గురించి మొత్తం మెస్సలు కట్టేసుకుంటున్నారండి. ఓపెన్గా ఇంక ఉంచుకునే అవకాశం లేదు పాపం వాళ్ళకి, ఆ కోతులకి భయపడిపోయి అలా ఉంటుందండి. అంటే ఆ కోతులు తప్పు అంటారా? అది కాదు, మనం వాటిని వాటికి వాటి ప్లేస్ని మనం డిస్టర్బ్ చేస్తున్నామండి. డిస్టర్బ్ చేస్తే ఏమేస్తే మనల్ని డిస్టర్బ్ చేస్తాయి అవి. మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుందండి ప్రకృతి అంటే. అది అర్థం చేసుకోండి అందరూ కూడా. అలాగే అంటే అంకారావు గారు ఎంత ఆయన ఒక టెన్త్ క్లాస్ చదువుకున్న వ్యక్తి అయ్యుండి పద్నాలుగు సంవత్సరాల వయసులో ఒక పక్షి ప్లాస్టిక్ తిందని తెలుసుకుని అది ఎక్కడెక్కడికో వెళ్ళి నల్లమల్ల అడవుల్లోకి వెళ్ళి ఆ ప్లాస్టిక్ని ఏరడంతో పాటు అవగాహన కలిగించడం, అక్కడ పడేసే వాళ్ళకి అవగాహన కలిగించడం, అలాగే జంతువులు తినడానికి ఉండాలని పండ్ల మొక్కలు ఇవన్నీ నాటడం, దాన్ని ఎంతో నిశితంగా పరిశీలించడం, దాని విషయాలు ఎన్నో తెలుసుకోవడం. అలాగే ఆయన చూడండి, మారాలి, మారుతున్నారు, మారుతారు కూడా అంటున్నారు. అంటే ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారు చూడండి. కొంతమంది చెప్తూ ఉంటారు, ఏదైనా ఒక మంచి పని చేయడానికి మనం ప్రయత్నించినప్పుడు నువ్వు చెప్తే ఎవరు మారుతారు చెప్పు, ఈ రోజుల్లో అందరూ ఎలా ఉన్నారు, ఎందుకు ఇవన్నీ అని అంటారండి. అంటే పాజిటివ్ కోణం అండి, ఎంతో కొంతమంది మారుతారు కదా. మనందరం కూడా మారాలండి. అంటే ప్రకృతిని ఇచ్చిన దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలండి. కనీసం మనం దాన్ని పెంపొందించక్కర్లేదు. ప్రకృతి భగవంతుడిచ్చిన ఒక వరం అండి మనకి. దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటే దాని రీతిలో అది వెళ్తూ ఉంటుంది. కానీ మనం డిస్టర్బ్ చేస్తున్నామండి, అదే వచ్చింది ఇప్పుడు మనకి. మనం వెళ్ళి విత్తనాలు కూడా నాటక్కర్లే. నిజానికి చెప్పాలంటే అడవులు పెరుగుతూ ఉంటాయి, కానీ అడవులు నరికేస్తున్నాం. ఏ అక్కడికి వెళ్ళి ప్లాస్టిక్ని పడేస్తున్నాం, జీవులు చనిపోయేలా చేస్తున్నాం. జీవులు చనిపోతే ఏమవుతుందండి, ఆయన చెప్తున్నాడు ఇప్పుడు జీవులు మల విసర్జన వల్లే ఎక్కువ మొక్కలు వృక్షాలు పెరుగుతాయంటండి. ఇప్పుడు ఏంటంటే పక్షులు అవిని మనకి రెట్ట వేసినప్పుడు ఆ వాటిల్లోంచి వచ్చే విత్తనాలు ఉంటాయి కదండి, ఆ విత్తనాల వల్ల వాటి వల్ల అడవులు ఎక్కువ పెరుగుతాయంటండి. నిజానికి జంతువులు వదిలేసిన మల విసర్జన ద్వారానే ఎక్కువ పెరుగుతాయంట. మరి ఆ జంతువులు లేకపోతే ఇంకా మొక్కలు ఎక్కడి నుంచి వస్తాయండి? మనకు అంత ఓపిక ఉందా? అసలు మనం తిన్నది దాసి అవన్నీ పట్టుకెళ్ళి జల్లుదాం అనే ఇది ఎవరికి ఉందండి? ఒకవేళ అలా జల్లినా కూడా ఈడేదో పిచ్చోడరా బాబు, వీడికి ఏదో పిచ్చెక్కిపోయింది, వీడికి డిప్రెషన్ వచ్చేసింది, ఏదో రకరకాలుగా మాట్లాడతారండి అక్కడి నుంచి. అంటే మన సొసైటీ ఎలా ఉందంటే అందరూ ఎలా ఉంటే మనం కూడా అలాగే ఉండాలి. అందరూ అందరూ ప్లాస్టిక్ వాడుతుంటే మనం కూడా ప్లాస్టిక్ గ్లాసులోనే పెట్టాలి. అదే మనం ఎందుకంటే బతకనివ్వరు కదండి. ఎవరైనా ఒక స్టీల్ గ్లాస్ని అక్కడ పెట్టి ఇచ్చారనుకోండి, ఇంకా ఆడిని బతకనివ్వరండి. ఆడు ఆడు అసలు పిసినారోడు, కనీసం ప్లాస్టిక్ గ్లాసు పావలా పెట్టి అది కూడా కొనలేకపోయాడు, ఈ స్టీల్ గ్లాసులో పోస్తున్నాడు, ఈడి ఈడి పిసినారితనం ఎక్కడా లేదు. అసలు అతని మనసులో ఉన్న ఇదేంటో కూడా అర్థం చేసుకోరు. అతను ఎందుకు పెట్టాడో అవన్నీ అనవసరం అండి. రకరకాల కామెంట్లు అండి అలాగా. కానీ ఒకటండి, ఆ ప్రకృతి గురించి నిర్ణయం తీసుకున్నప్పుడు స్టాండ్ అయి ఉండాలండి మనం. ఎవరు ఏమనుకున్నా కూడా మనం ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా ఎవరైతే చేస్తారో భగవంతుడు ఇచ్ భగవంతుడు ప్రకృతి ఒకటే. అది శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పాడు. మరి వెళ్ళి మనం భగవంతుడికి దండం పెట్టడం కాదు, ప్రకృతికి దండం పెట్టచ్చండి. ప్రకృతిని పాడు చేస్తే భగవంతుడికి హాని చేసినట్టే, అది మాత్రం గుర్తు గుర్తుపెట్టుకోండి. ఆటోమేటిక్గా మనల్ని మనం హాని చేసుకున్నట్టే, మన ఫ్యూచర్ తరాలకి హాని చేసినట్టే. కాబట్టి ఈరోజు నిజంగా కొమెర అంకారావు గారు, ఆయన ముద్దు పేరు అంటే నిక్నేమ్ అంటండి, జాజి అని పిలుస్తారంట. ఆంధ్ర ఫారెస్ట్ ఆఫీసర్ అని కూడా అంటారంటండి ఆయన్ని. ఎందుకంటే మరి ఆయన పద్నాలుగు సంవత్సరాల వయసు నుంచి ఆయన చేస్తున్నారు కదండి. ఇలాంటి వ్యక్తులు నిజంగా ఉండాలండి మనకి. అసలు ఈ భూమి మీద మనం, ఎందుకంటే కరోనా వచ్చింది, కరోనాకి అంటే ప్రకృతికి కోపం వచ్చిందండి. కరోనా అంటే ఏంటండి, ప్రకృతికి కోపం వచ్చింది. ప్రకృతి హెచ్చరిస్తుంది మనల్ని, కానీ మనం పట్టించుకోకుండా మనం చేసే పనులు అన్నీ చేస్తున్నాం. ఎన్ని చేస్తున్నామండి, విష రసాయనాలు జల్లేసి ఆ ప పండించుకుంటున్నామండి. మొత్తం భూమిలో ఉన్న సారానంతా పోగొట్టేసుకుంటున్నాం. ఏ మనకు సరిపోదు, ఇరవై బస్తాలు ముప్పై బస్తాలు మనకు సరిపోదు, నలభై, వాడు నలభై పండించాడంటే మనం యాభై పండించాలి, ఇంకా ఎక్కువ మందులు కొట్టేయాలి, ఇంకా ఎక్కువ వచ్చేయాలి. అలా ఇలా ఇలా పెంచుకుంటూ పోతున్నాం మనం విష రసాయనాలు. భూమి కూడా సారవంతాన్ని కోల్పోతుందండి. ఏ అది ఎలాంటి రసాయనాలు పండిస్తామో పండించిన రైతుకి తెలుసు ఎన్ని కొడుతున్నాడో. ఆ మిరపకాయల మీద కొట్టేది మామూలుగా ఉండదండి అసలు, పచ్చిమిరపకాయల మీద కొట్టేది ఎన్ని కొడుతున్నాడో అతనికి తెలుసు. అది తింటే ఎంత ప్రమాదమో కూడా తెలుసు, అయినా అదే కొడుతున్నాం. అన్నీ తెలిసే కదండి చేసుకుంటున్నాం. మరి ఇంకా ఆ ప్రకృతికి ఇంత విఘాతం కలిగిస్తుంటే ప్రకృతికి బాధ రాదండి. మనం చెప్పినా వినట్లేదు. కొంతమంది అంకారావు గారి ద్వారా, అలాంటి వాళ్ళు పెద్ద వ్యక్తుల ద్వారా ఎంతోమంది ఎన్నో చెప్తున్నారు, చెప్పినా మనం వినట్లేదు కదా. అందుగురించే ప్రకృతి విజృంభిస్తుందండి ఒక్కొక్కసారి. ఏం చేసిందండి కరోనా? మనందరినీ ఇంట్లోంచి బయటికి రాకుండా చేసిందండి. అవునా? ఎవరైనా ఇంట్లోంచి మొత్తం వ్యవస్థనంతా ఆపేయగలరండి? వ్యవస్థని ఎవరూ ఆపలేరు, కానీ ప్రకృతి ఆపగలిగిందండి. అంటే ప్రకృతికి ఉన్న అంత శక్తి, ప్రకృతి అంత శక్తివంతమైందండి. అందరం ఇంట్లో కూర్చున్నాం, అసలు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని ఉన్నామండి. ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోలేము. అసలు ఈ జీవితాలు ఏంటి ఇలా అయిపోయినాయి, ఏ మూతికి ముసుగులు కట్టుకోవడం అండి. అంటే ఎన్నో చేసాం మనం, కానీ ఎందుకు వచ్చింది ఇలాంటి పరిస్థితులు? మనం ఇలా చేయకూడదు, ఎక్కడైనా మారాలి అనేది ఎవరికి వచ్చిందండి? ఏదో కొన్ని రోజులు ఆలోచిస్తారు, నిజమే నిజమే అంటే వైరాగ్యం. ఎవరైనా చనిపోయినప్పుడు ఎందుకు జీవితం, ఈయన ఏం పట్టుకెళ్ళిపోయాడు, ఏంటో జీవితం అంటే ఇదే కదా, ఏదో ఉన్నంతకాలం నాది నీది అని ఏడుస్తాం అని ఏదో అంటారు చూడండి. అంటే శవం దగ్గర శవాన్ని చూసినప్పుడు ఒక రకమైన వైరాగ్యం వస్తుంది. కానీ అక్కడి నుంచి వెళ్ళి ఇంటికి వెళ్ళి స్నానం చేసిన తర్వాత అంత మర్చిపోతాం, అంత మామూలే. అలాగే మన కరోనా వచ్చిన తర్వాత అండి, ఆ కరోనా ఉన్న నాలుగు రోజులే అంటే అది గుర్తుపెట్టుకోవడం, ఏమన్నా చాలామందిని కోల్పోయారనుకోండి చాలామంది, అది కూడా చాలా బాధాకరమైన విషయం. అప్పుడు అనుభవించిన వాళ్ళకి కూడా తెలుసు అదంతా. కానీ ఎవరైతే వాళ్ళ ఇళ్ళలో అలా జరిగిందో వాళ్ళు కూడా ఇవన్నీ పాటించరండి అసలు. అయ్యో మనం ఇలా చేయడం వల్ల ఇలా జరుగుతుంది కదా, మనం మంచిగా చేసుకోవాలి అని ఏం అనుకోరండి, అంతా మర్చిపోతారు. ఇదిగో మళ్ళీ కరోనా వస్తుంది వస్తుంది అంటున్నారు, ఏదో పలానా చోట ఇలా చనిపోయారు, ఏదో పేపర్లో న్యూస్లు ఏవేవో వస్తున్నాయండి అలాగా.
మళ్ళీ ఏమో ఆవిడ విజృంభిస్తే మళ్ళీ మనం ఎక్కడ ఉంటామో మనకే తెలీదు. ఇప్పటికైనా మారదామండి మనందరం కూడా. ఎవరు అందరూ చెప్పింది చెప్పిందని కాదు, నిజం కాదండి. ప్లాస్టిక్ వాడితే నష్టమని ఎవరికి తెలీదు. అంటే తల్లి తల్లి పాలల్లో కూడా తల్లి పాలల్లో కూడా ప్లాస్టిక్ రేణువులు ఉన్నాయంటే మన దరిద్రం ఎంతకి వెళ్ళిపోయిందో చూడండి అసలు. అంటే స్వచ్ఛమైన ఏంటండి, తల్లి పాలు చాలా స్వచ్ఛం కదండి నిజంగా. దానిలో కూడా ప్లాస్టిక్ రేణువులు చేరిపోయేంతలాగా మనం ప్లాస్టిక్ వాడి అలా తినేస్తున్నామంటే, అంటే తినేయడం అంటే ఏంటండి, గాలిలో ఉంటుంది, గాలి ధూళిలో ప్లాస్టిక్ రేణువులు ఎగురుతున్నాయండి. ఆ ధూళిని పీల్చేస్తున్నాం. తర్వాత అవేమో ఇప్పుడు అదేమో ప్లాస్టిక్ ఏమో అనేసి జంతువులు తింటున్నాయి, జంతువులు మళ్ళీ తింటున్నారండి. సముద్రంలో చేపలు తింటున్నాయి, రేణువులు చిన్న చిన్నగా అయిపోతాయి కదండి మైక్రో ప్లాస్టిక్స్ కింద. మరి వాటి ద్వారా మనం తినట్లేదా? కాబట్టి ప్లాస్టిక్ లేకుండా కూడా మనం బ్రతకగలమండి. చాలామంది చెప్తారు గవర్నమెంట్ బ్యాన్ చేయొచ్చు కదా, వాటిని చేయొచ్చు కదా. ఓకేనండి, ఏమో వాళ్ళకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకు తెలీదు. వాటి మీద నేను కామెంట్ చేయలేనండి. నేను ఒక సాధారణమైన వ్యక్తిని అంతే. నేను ఏదో ఏదో అవేర్ చేయాలని చెప్పే ఒక వ్యక్తిని మాత్రమేనండి, సాధారణమైన వ్యక్తిని అంతే. నేను చెప్పే విషయాలు చాలామందికి నచ్చవు, పోవచ్చు కూడా. కొంతమందికి కొంతమందికి మాత్రమే నచ్చచ్చు కూడా. నాకున్న యూట్యూబర్స్ కొంతమంది అంటే వాళ్ళకే నచ్చచ్చు, వాళ్ళలో చాలామందికి నచ్చపోవచ్చు, అమ్మో సోది మొదలు పెట్టేసింది అని అనుకుంటే అనుకోవచ్చు. కానీ నేను చెప్పడం మానండి, ఎందుకంటే నా ప్రయత్నం అంతే. కొంతమంది ఒక్క వ్యక్తి నేను ఇలా చేశానంటే అందులో చాలా సంతోషం వస్తుంది. ఇంట్లో కూర్చుని నేను ఏం మాట్లాడకుండా ఉంటే అది రాదు కదండి. అందు గురించి నా ప్రయత్నం అనమాట. కాబట్టి మనందరం కూడా అంటే ఏమీ చదువుకొని ఒక వ్యక్తికి ఈరోజు ప్రభుత్వ సలహాదారిగా, అంటే ఫారెస్ట్కి సంబంధించి ఒక సలహాదారిగా నియమించారు. అది మనకి చాలా మెచ్చుకోదగ్గ విషయం అండి. అలాగే ఆయన ఎంతో ఎన్నో మంచి సలహాలు ఇచ్చి ఆయన ద్వారా అడవుల్లో చక్కగా ఇంకా మొక్కల్ని వృక్షాల్ని పెంచి ఆయన సలహాలను తీసుకుని, అంటే ఆయన ఏమంటున్నారంటే కొంతమందికి అవగాహన కలిగించాలి. అంటే గొర్రెలను వాళ్ళని కాసు గొర్రెలు కాపర్లు వాళ్ళు ఉంటారంట కదండి, వాళ్ళు ఏంటో తగలబెట్టేస్తూ ఉంటారంట. అంటే అక్కడ ఉన్న గడ్డిని తగలబెట్టేస్తే ఏదో కొత్త గడ్డి వస్తుందని ఫీల్ అవుతారంటండి వాళ్ళు. అది కాబట్టి అలాగా కూడా తగలబెట్టేస్తూ ఉంటారంట, అది చెప్తున్నాడు ఆయన. అంటే కాబట్టి అలాంటి వాళ్ళకి అవగాహన కలిగించాలండి, ఇలా చేయాలి అలా చేయాలని ఆయన దగ్గర అంటే ఆయనకి ఎంతో తెలుసు అనమాట. అన్ని సంవత్సరాలు ఆయన చేశారు కదా, ఆయనకి ఎంతో తెలుసు. ఆయన మంచిగా ఆయన ముందుకు నడిపించాలని, ఆయన వల్ల ప్రకృతి సంరక్షింపబడాలని, ఆ అడవుల్లో మొక్కలు కూడా బాగా ఎదగాలని, అంటే ఒక వ్యక్తిగా ఆయనకు తోచినంత చేశారండి. కానీ ఇప్పుడు గవర్నమెంట్ కూడా సహకరిస్తుంది కాబట్టి ఆయన ఇంకా మంచిగా ఎదిగి, ఎదగడం అంటే ఏంటండి, ప్రకృతిని పెంచడం, ప్రకృతికి హాని కలిగించకుండా ఆయన ఎన్నో చర్యలు తీసుకోవాలని, ప్రజల్లో అవగాహన పెంచాలని, ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం కూడా మన పర్యావరణాన్ని కాపాడుకుందాం, ప్లాస్టిక్ని నివారిద్దామండి, పర్యావరణాన్ని కాపాడుకుందాం. రోజు చెప్పుకునేదండి, కానీ పదే పదే తప్పదండి. రోజు తింటున్నాం కదండి, కాబట్టి రోజు చెప్పుకోవాలి, అంతేనండి. ఇంకా పర్యావరణ దినోత్సవాలు జరుపుకుంటాం, ఏదో మాట్లాడుకుంటాం, అక్కడితో కాదు కదండి. ప్రతిరోజు మాట్లాడుకోవాలి, తప్పదండి. ఇది మరి ఎంతో కొంత మార్పు రావడానికే ప్రయత్నించాలి, మనందరం కలిసి ప్రయత్నించుదామండి. ఓకేనండి, ఉంటాను. చాలాసేపు మాట్లాడాను. నిజంగా ఇంత వీడియో ఎవరు చూడరండి, కానీ మధ్య మధ్యలో చిన్న చిన్నవన్నా చూసిన వాళ్ళు ఎంతో కొంత మారాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఆలోచించండి, కాపాడండి, ప్రకృతిని కాపాడండి. ప్రకృతిని కాపాడితే మనల్ని మనం కాపాడుకున్నట్టే. ఓకేనండి, ఉంటానండి. బాయ్ అండి.